ఏంటంటే ఇది sticker ప్లస్ spreader లాగా పనిచేస్తుంది. అంటే మనం ఏదైతే మనము స్ప్రే చేసిన ఏదైనా ఒక పంటకు మనం స్ప్రే చేసిన వెంటనే వర్షం కనబడితే ఆ ఏదైతే మనం స్ప్రే చేసిన మందంతా ఖరాబ్ అయిపోతుంది. అదేవిధంగా అదే మనము ఈ ఈ ఏదైతే sticker spreader మనము ఒక ఐదు ఎంఎల్ ఒక ఇరవై లీటర్ల పంపుకు పోసుకుంటే మనకు ఆ వేల ఖర్చు పెట్టి మనం మందులు తెస్తూ ఉంటాం, ఆ మందు అనేది వృధా కాదనమాట. సో ఇప్పుడు ఎలాగైతే మనము ఒక ప్రయోగం ద్వారా చేసి చూద్దాము. ఇక్కడ మీరు చూడొచ్చు, ఒక ఆకు మనమైతే తీసుకోవడం జరిగింది. ఆకులో ఇది మామూలు వాటర్ అన్నమాట. ఈ మామూలు వాటరు ఒక రెండు చుక్కలు వేసి చూద్దాం. ఇక్కడ మామూలు వాటరు ఒక రెండు చుక్కలు నేను వేయడం జరిగింది. ఇందులో మనకు sticker ఉంది. ఈ sticker sticker నేను ఇక్కడ కొద్దిగా ఒక డ్రాప్ వేయగానే చూడండి ఎంత బాగా ఎంత స్పీడ్గా స్ప్రెడ్ అవుతుందో చూడండి. అంటే ఇది స్ప్రెడ్ అయిపోతుంది, ప్లస్ మనకు దానికి ఆకు కూడా అతుక్కోవడం జరిగింది. మొత్తం ఆ మందు అనేది ఏదైతే మనం స్ప్రే చేస్తామో మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది, ప్లస్ ఆకు కూడా అతుక్కోవడం జరిగింది అనమాట. సో ఇట్లా మనం ఏదైతే మందు కొడతామో అది చాలా బాగా స్పీడ్గా స్ప్రెడ్ అయిపోతుంది కాబట్టి, ఆ తర్వాత అతుక్కుంటుంది కాబట్టి మనము ఎంత పెద్ద వర్షం పడ్డా కూడా మనము ఆ మందు అనేది వేస్ట్ కాదు. కాబట్టి ఈ stick on Plus అనేది ఆర్డర్ చేసుకొని ప్రతి ఇరవై లీటర్ల పంపు ఒక ఐదు ఎంఎల్ పోసుకుంటే ఒక లీటర్ బాటిల్ అయితే మనకు అందుబాటులో ఉంటుంది, వెయ్యి రూపాయలకైతే ఉంటుంది. ఒక ఎకరం ఉన్న వాళ్ళు, మూడు ఎకరాలు ఉన్న వాళ్ళకు సంవత్సరం మొత్తము ఈ ఒక లీటర్ అయితే సరిపోతుంది అనమాట. కాబట్టి చాలా తక్కువ కాస్ట్లో మనం అయితే ఇస్తాము. కాబట్టి ఖచ్చితంగా ఎవరికైనా కావాలనుకుంటే కాల్ చేయండి. Thank you. వివరాలు అయితే చూద్దాము. ఇది ఎలా వాడాలి, ఎంత ఎంఎల్ వాడాలి, ఎంత ధర ఉంటుందనే పూర్తి సమాచారం మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఫస్ట్ అయితే stick on Plus అంటే ఇది ఒక sticker ప్లస్ spreader spreader లాగా అయితే పనిచేస్తుంది అనమాట. అయితే ఇది ఏంటంటే మనకు బయట ఏదైతే దొరికే స్టిక్కర్స్ దొరుకుతాయి కదా, అవి ఏంటంటే రెండు రకాలుగా ఉంటాయి అన్నమాట. ఒకటి sticker దొరికితే మనము దాంట్లో స్టిక్కరే ఉంటుంది, ఇంకోటి spreader అని ఉంటుంది. ఇట్లా రెండు రకాలు అయితే ఉంటాయి. అంటే మనము ఒకటి కొంటే దాంట్లో ఏదైనా ఒకే రకంగా అయితే వస్తుంది అనమాట. ఇదేంటంటే ఇది sticker ప్లస్ spreader లాగా అయితే పనిచేస్తుంది. అంటే రెండు విధాలుగా పనిచేస్తుంది అనమాట. sticker అంటే అతుక్కోవడం, మనం ఏదైతే స్ప్రే చేసినప్పుడు ఏదైతే మందు ఉంటుందో ఆ మందు ఆకులకు అతుక్కోవడాన్ని sticker అంటాము. spreader అంటే కొద్దిగా చుక్కబడ్డా కూడా అది పూర్తిగా స్ప్రెడ్ అవుతుంది అనమాట, ఆకు మొత్తము స్ప్రెడ్ అవుతుంది అనమాట, దాన్ని spreader అంటాం అనమాట. సో ఈ రెండు విధాలుగా ఈ stick on Plus అని అయితే పనిచేస్తాయి అనమాట. సో ఈ స్టిక్ ఆన్ ప్లస్ని మనము ముఖ్యంగా అన్ని రకాల పంటలు అయితే వాడుకోవచ్చు. ఎట్లయితే మనం పత్తి, మిరప, కూరగాయల పంటలు, సోయాబీన్ ఇట్లా అన్ని రకాల పంటలు అయితే వాడుకోవచ్చు. అసలు ఇది ఏంటంటే మనకు ఏదైనా ఒక మందు కొట్టని అంటే ఇప్పుడు ఏదైనా పురుగు మందు కానీ తెగులు మందు కానీ అన్ని రకాల మందులలో కలుపుకొని వాడుకోవచ్చు. ఇరవై లీటర్ల డబ్బాకు ఫైవ్ ఎంఎల్ మాత్రమే పోసుకొని కొట్టుకుంటే మీకు వర్షము మీరు అంటే స్ప్రే చేసిన వెంటనే కూడా వర్షం పడ్డా కూడా ఇదైతే మీకు మందు అనేది వేస్ట్ కాదన్నమాట. చాలా రైతులు ఏం చేస్తూ ఉంటారంటే మందు చాలా ఎక్కువ ధర ఈ మందులు ఇప్పుడు రెండు మూడు రెండు వేలు మూడు వేల రూపాయల మందులు తెచ్చి కొడతా ఉంటారు. వెంటనే వర్షం పడితే ఆ డబ్బంతా వృధా అవుతుంది, శ్రమ వృధా అవుతుంది. కాబట్టి ఇట్లాంటి sticker ఒకటి ఒక ఫైవ్ ఎంఎల్ ఒక డబ్బా కంటే ఇరవై లీటర్ల నీటికి ఫైవ్ ఎంఎల్ పోసుకొని మనము స్ప్రే చేసుకుంటే వెంటనే వర్షం పడితే కూడా చాలా రకాలుగా పనిచేస్తాయి అన్నమాట. సో మార్కెట్లో ఇట్లా లీటర్ బాటిల్ కనుక చూసుకున్నట్లయితే చాలా ఎక్కువ కాస్ట్కి అయితే ఉంటాయి. సో ఇది మాత్రం మనకు ఏదైతే వెయ్యి రూపాయలకైతే వస్తుంది అనమాట. లీటర్ బాటిల్ ఉంటుంది, ఇది లీటర్ బాటిల్ వెయ్యి రూపాయలకైతే వస్తుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా ఎవరైనా కావాలనుకుంటే నంబర్కి కాల్ చేసి ఆర్డర్ అయితే చేసుకోవచ్చు అనమాట. అయితే మనము మందు స్ప్రే స్ప్రే చేసిన మందు అనేది వృధా కాకూడదు. ఆ తర్వాత ఏదైతే మందు అనేది హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది అనమాట. అంటే మనము ఒక మందు స్ప్రే చేసినప్పుడు అది మామూలుగా మనం స్ప్రే చేస్తే కింద ఆగినా గారిపోతాయి అనమాట. సో ఇది స్ప్రే చేసేదంటే ఆ ఎఫిషియన్సీ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది అనమాట. కాబట్టి ఒక మందు వందకు వంద పర్సెంట్ పనిచేయాలంటే ఇలాంటి sticker అయితే ఒకటి దానిలో ఫైవ్ ఎంఎల్ కలుపుకుంటే సరిపోతుంది. కాబట్టి ఇది అయితే వెయ్యి రూపాయలకైతే వస్తుంది. ఇది ఒక లీటర్ మీరు కనుక ఒక్కసారి కొనుక్కుంటే మీకు స్ప్రే స్ప్రే విషయానికి వస్తే మూడు ఎకరాలకైతే ఒక సంవత్సరం మొత్తము ఒకే లీటరు మూడు సంవ మూడు ఎకరాలకైతే సరిపోతుంది అనమాట. కాబట్టి ఇది ఖచ్చితంగా వాడండి. ఇదే కాకుండా మీకు ఏదైనా వేరే స్టిక్ sticker spreader లాగా దొరికితే అది కూడా తీసుకొని వాడండి. ఖచ్చి కానీ ఖచ్చితంగా వాడండి అనమాట. ఎందుకంటే మనము వేలకు వేలు పెట్టి మందులు కొడుతూ ఉంటాము, అది ఎఫిషియెంట్గా అంటే హండ్రెడ్ పర్సెంట్ దాని రిజల్ట్ రావాలంటే ఖచ్చితంగా sticker spreader అయితే ఖచ్చితంగా వాడాలన్నమాట. లేకపోతే దానికి రిజల్ట్ అనేది హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ అయితే రాదు. ఆ తర్వాత వర్షం కనబడితే కూడా దాని రిజల్ట్ అనేది రాదు. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి sticker spreader అయితే తీసుకొని వాడండి. Thank you.